సార్, జగన్ సజ్జల భార్గవ్ కేసులపై సుప్రీంకోర్టు.
యా అంటే రెండు వేరువేరండి పూర్తిగా.
హ్మ్.
సజ్జల భార్గవ రెడ్డి వాళ్ళ మీడియా ఇన్ఛార్జిగా, సోషల్ మీడియా ఇన్ఛార్జిగా జగన్ పెట్టారు.
అవును.
పెట్టినప్పుడు వాళ్ళ పార్టీలో వాళ్ళ సోషల్ మీడియాలో కూడా విమర్శలు అవి ఇవి వచ్చాయని ఏదైతే అతనే ఎన్నికల వరకు చివరి వరకు అతనే ఉన్నాడు. కానీ అనేక పోస్టులు వీటన్నిటికీ ఆయనే కారణం అన్న పద్ధతిలో ఆయన మీద పోలీసులు కేసు పెట్టి వెతుకుతూ ఉన్నారు. ఆయనేమో ముందస్తు బెయిల్ కోసం హైకోర్టుకి వెళ్ళాడు. హైకోర్టు తిరస్కరించింది యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వడానికి.
హ్మ్.
తిరస్కరిస్తే ఆయన సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. సుప్రీంకోర్టు విచారించి ఈరోజు నేను చూస్తున్నా, ఈరోజే హైకోర్టు రాజ్యాంగబద్ధ ధర్మాసనం, మీరు హైకోర్టుకి వెళ్ళి మీ మొర చెప్పుకోవాలి, మీరు హైకోర్టును కాదని ప్రతిదానికి మా దగ్గరికి వస్తే కుదరదు అని చెప్పారు.
అవును.
ఈరోజు మనం మీడియా చూస్తే భార్గవరెడ్డికి ఎదురు దెబ్బ అని ఒక హెడ్డింగ్ కనిపిస్తుంది. కానీ వాస్తవం ఏమంటే బా భార్గవరెడ్డి కొద్దిపాటి ఉపశమనం, రెండు వారాలు రిలీఫ్ ఇచ్చింది. రెండు వారాల లోపల మీ మీద ఏం చర్య తీసుకోరు, మీరు హైకోర్టుకు వెళ్ళండి అన్నారు. కానీ చిక్కు ఎక్కడ వస్తుందంటే హైకోర్టు ఇప్పటికే తిరస్కరించింది ముందస్తు బెయిల్కు.
హ్మ్.
ఆ విషయం ఆ పిటిషన్లో పేర్కొనలేదట.
ఓకే.
ప్రభుత్వం తరఫున మాట్లాడిన సిద్ధార్థ లూథ్రా చెప్తున్నాడు, ఆ హైకోర్టు ఇప్పటికే తిరస్కరించిందన్న వాస్తవాన్ని మేము ముందు సరిగ్గా ప్రజెంట్ చేయలేదు. అంటే ఇప్పుడు సుప్రీంకోర్టు హైకోర్టు దగ్గర పొమ్మని చెప్పింది, హైకోర్టు ఏమో ఇదివరకే తిరస్కరించింది. ఇంక ఇప్పుడు ఇందులో ఉన్న చిక్కు మీకు అర్థమవుతుంది కదా.
అవును.
కాబట్టి సజ్జల భార్గవరెడ్డి పోలీసులకు ఇదవ్వటమో ఏదైనా అక్కడికి వెళ్ళి వాదించాల్సిందే, కానీ బహుశా హైకోర్టుకు మళ్ళీ వెళ్ళే అవకాశం ఉండకపోవచ్చు. ఎందుకంటే హైకోర్టు మీరు చెప్పారా అడుగుతుంది రేపు మళ్ళీ న్యాయమూర్తులు, మేము కాదన్నామన్న సంగతి మీరు చెప్పారా అనే మాట హైకోర్టు అడుగుతుంది కదా. సో హై ఆ ఫ్యాక్ట్ చెప్పలేదంటున్నారు. అది ఇంకా మరిన్ని పత్రాలన్నీ వచ్చిన తర్వాత మనకు అర్థమవుతుంది. బట్ ఆయనకు సుప్రీంకోర్టు కూడా తిరస్కరించింది కాబట్టి ద్వారం మూసుకుపోయినట్టే. కాకపోతే రెండు వారాలు ఉపశమనం. ఈ రెండు వారాల్లో మటుకు ఆయన మీద ఏం చర్య తీసుకోరు, ఒక రెండు వారాలు. ఈ లోపల మరి కొత్త పద్ధతిలో హైకోర్టును అప్రోచ్ అవుతారా అది మనం చూడాలి. ఇప్పుడు ఇదే కదా రామ్ గోపాల్ వర్మ కేసు కూడా అదే.
హ్మ్.
ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ పోలీసులు అడిగితే చెప్పనంటున్నాడు, కానీ మీడియా వాళ్ళు అడిగితే అన్నీ చెప్తున్నాడు. అడగ అడిగినవి తను కూడా అడిగి మరీ చెప్తున్నాడు.
<chuckles>
ఈ పాటికి బహుశా అందరు చేస్తారు, మీరు కూడా రేపో ఎల్లుండో చేస్తారేమో నాకు తెలియదు.
హ్మ్.
కానీ ఆ సమయంలో ఆయన కొంత మిస్చివస్ ఆర్గ్యుమెంట్, ముఖ్యంగా లోకేష్కు సంబంధించిన ఒక ట్వీటు, దాన్ని ఎందుకు పదే పదే ప్రస్తావిస్తున్నారో నాకు తెలియదు. కానీ అసెంబ్లీలో జరిగిన గొడవలు ఇవన్నీ తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఆయన లో లోకేష్కు సంబంధించి చేసిన ఆ కామెంటు గుడ్ టెస్ట్లో ఉంది అని నమ్మడం కష్టం. అది ఏముంది ఏంటి మీరు చూస్తుంటారా అవన్నీ?
అవును.
ఆయన ఏమన్నాడంటే, నేను ఆయన గురించి చెప్పట్లేదు, ఇవి సెన్సిటివ్ టాపిక్స్ కూడా, కానీ వాటి చుట్టే గంటల తరబడి మాట్లాడుతున్నారు కాబట్టి By accident of birth Chandrababu Naidu కుమారుడు అయ్యాడు అనేది తప్పితే సాధించింది ఏముంది అని కామెంట్ చేశారు. అందులో తప్పు ఏముంది అని మళ్ళీ దాన్ని ఒకటికి పదిసార్లు దాన్ని అంటున్నారు. సరే, ఎవరు ఏం సాధించారు, ఎవరు సాధించలేదన్నది ఎవరి వ్యక్తిగత జీవితాలు వాళ్ళవి. మీరే చాలా అత్యున్నత గొప్పగా చేశారని మీరు అనుకోవచ్చు. ఆయన మంత్రి అయ్యాడు, లేకపోతే ఏదో చేశాడు, పార్టీ ప్రధాన కార్యదర్శి అయ్యాడు, ఆయన వయస్సుకు ఆయన ఆయన చే మళ్ళీ గెలిచాడు అనేక ఇదేని తట్టుకొని ఆయన ఆయన ఆయనకు.
అవును
జగన్ అంటే ఎవరేం పట్టించుకోకపోవచ్చు, నన్ను పదహారు నెలలు జైల్లో పెట్టినా నేను బయటకు వచ్చి మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాను ఆయన కూడా భావించవచ్చు. అందుకని Varma is not ultimate judge on the world to decide whether Lokesh is successful or success or failure. రెండోది, యాక్సిడెంట్ ఆఫ్ బర్త్ అనే మాట మిస్చువస్.
అవును
ఎవరు ఎవరింట్లో పుడతారనేది తెలీదు అని ఏదో మామూలుగా వేదాంత ధోరణిలో అంటూ ఉంటారు. కానీ ఆ వేదాంత ధోరణిలో దాన్ని ఉదాత్తంగా అంటారు, బ్రాడ్ అర్థంలో అంటారు. ఇక్కడ ఆల్రెడీ అనేక అగ్లీ డిబేట్స్ జరుగుతుంటే అలాంటి సమయంలో ఈ మాట అంటే దాని ఎఫెక్ట్ ఏంటో దర్శక, రచయిత, సృజనకారుడికి తెలియదండి.
అవును
దాన్ని ఏదో అప్పుడు అలా అనలేదనే బదులు దాన్ని మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయడము అనేది ఏ వ్యక్తినైనా అలా కించపరిచే అధికారం ఎవరికైనా ఎక్కడుంది? సో తప్పకుండా he should mend his style of talking. ఆ ధోరణిని మార్చుకోవాల్సిన అవసరం ఉంది. నాకేం భయం, నన్ను భయ భయం అంటున్నారు, భయం అంటున్నారు, నాకేం భయం లేదు, భయం లేదు, భయం లేదు, భయం లేదని నీ స్టూడియోలో తిరిగి చెప్పే బదులు ఒక ఒక స్టేషన్కి వెళ్ళి చెప్పొచ్చు, లేకపోతే అక్కడికి వెళ్ళి సవాల్ చేయొచ్చు. వాస్తవానికి ఇంటి దగ్గరికి వచ్చి పోలీసులు, రెండోది పోలీసులు కూడా ఎందుకు ఇలా ఊరుకున్నారు మరి? ఇది కూడా ఒక ప్రశ్న. అంటే కావాలని వాళ్ళు అలౌ చేస్తున్నారా? అరెస్ట్ చేసే అవకాశం ఉండకపోవచ్చు, ఎందుకంటే ఆయనకు వచ్చినవి సమన్లు కాదు, అరెస్టు సమన్లు రాలేదు కదా ఆయనకు. ఆయన మీద నాకు తెలిసి ఆయన వేసిన పోస్టులకు సంబంధించి విచారించడానికి, సమాధానం అడగడానికి పిలిచారు. వెళ్ళిన తర్వాత సమాధానాల మీద ఆధారపడి ఉంటుంది. సో ఎందుకు ఒక విధమైన దీన్ని అన్రెస్ట్ ఇంగ్లీష్లో కంటే మనం తెలుగులో కంటే ఇంగ్లీష్లో చెప్పుకోవడం బెటర్. అన్ అన్రెస్ట్ కనిపిస్తుంది, ఒక అన్రెస్ట్ దీని మీద ఒక విధమైనటువంటి ఉద్రిక్తతతో ఇవన్నీ మాట్లాడుతున్నట్టు కనిపిస్తుంది. నిజంగా ఏమీ లేదంటే మీరు ఆల్రెడీ హైకోర్టుకు వెళ్ళారు, హైకోర్టు మీకు చెప్పిన దాన్ని బట్టి మీరు చేసేస్తే చాలా అలసట తగ్గుతుంది. మీడియా కూడా అయితే మీడియా కొంచెం సమస్య, ఎందుకంటే మీడియా బాగా ఎంగేజ్ చే మీడియాని ఎంగేజ్ చేస్తూ ఉన్నాడు కాబట్టి. కానీ నేను చెప్పేది మటుకు ఇతర వ్యక్తుల మీద అంతకుముందు నేను అలా అన్నానా ఇలా అన్నానా అని మళ్ళీ మళ్ళీ వాటిని రిపీట్ చేస్తే మటుకు అది ఇండైరెక్ట్గా ఒక మిస్యువస్ సిగ్నల్ పంపడమే అవుతుంది, ఇంకా అందులో సందేహమే లేదు. అందులో ముఖ్యమైన వ్యక్తుల గురించి Yeah
sir, ఇది రామ్ గోపాల్ వర్మ కూడా ఇప్పుడు లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. రామ్ గోపాల్ వర్మకు ఏపీ హైకోర్టులో ఊరటట. సోమవారం వరకు అరెస్టు చేయొద్దని హైకోర్టు ఆదేశం. సోషల్ మీడియా పోస్టుల విషయంలో ఆర్జీవీపై గతంలో కేసు, హైకోర్టులో ముందస్తు పిటిషన్, ముందస్తు బెయిల్ వేసిన ఆర్జీవీ తదుపరి విచారణ డిసెంబర్ తొమ్మిదికి వాయిదా.
yeah one week, that's what I'm telling.
హ్మ్.
ఇప్పుడు హైకోర్టులో ఆయన ఆల్రెడీ ఉన్నాడు, ఇంకా ఉన్నప్పుడు మళ్ళీ ఇవన్నీ ఎందుకు మాట్లాడాలి అదే పనిగా అంటే దాని చుట్టూనే పోలీసుల దగ్గరికి వెళ్ళట్లేదు.
హ్మ్.
ఓకే, ఒక నేను మొన్న కూడా చెప్పాను, మీడియాలో పోస్టులు వేరు, అసభ్యత వేరు, ఇవన్నీ. కానీ వర్మ చెప్పిన దానికి రెండో భాగం నేను ఇప్పుడు సజ్జల భార్గవరెడ్డి కేసు మనం తీసుకుంటే,
హ్మ్.
మనం ఇందాక సజ్జల సజ్జల దాంట్లో వాళ్ళు ఏమన్నారు, మేము ఎవరిని కాపాడాలనుకోవట్లేదు, పద్ధతి తప్ప ఎవరన్నా వ్యవహరించి ఉంటే దాన్ని మేమేం చేయలేము, ఆ విషయాలు వాళ్ళే చూడాలి అని కూడా హై సుప్రీంకోర్టు చెప్పింది.
అవును సజ్జల.
రెండు వారాలు ఉపశమనం ఇస్తూనే, ఈయనకు ఒక వారమే ఇచ్చారు.
అవును.
సజ్జల భార్గవరెడ్డికి స్వయంగా సుప్రీంకోర్టు రెండు వారాలు ఉపశమనం ఇచ్చింది ఇచ్చింది కానీ మేము ఎవరిని కాపాడాలనుకోవట్లేదని చెప్పింది. You have to face the consequences of your actions. మీ పనులకు మీరు చేయాలి. తప్పకుండా పోలీసులు ఇరగదీస్తారు అది ఇది అని ఎవరన్నా బెదిరిస్తే దాన్ని నేనేం ఆమోదించాను, ఆ వర్మ విషయంలో అయినా ఎవరిలో అయినా.
హ్మ్.
కానీ అదే సమయంలో మనం ఇండైరెక్ట్గా ఇంకా ఇంకా ప్రొవోక్ చేసే విధంగా, ఇంకా ఇంకా అనవసరమైన వివాదాలు పెంచే వికృతమైన పద్ధతిలో మాట్లాడితే అది కూడా పొరపాటే. సుప్రీంకోర్టు చెప్పింది కూడా అదే అక్కడ.
అవును
యా,
సార్, మరొక అంశం.
అదే జరుగుతుంది. ఇప్పుడు వీళ్ళు వారమే కదా రిలీఫ్ ఇచ్చారు.
అవును.
వాళ్ళు వాళ్ళు ఇలా ఎలా చెప్తారండి? పోలీసులు చేయాల్సిన ఒకటే అండి, పోలీసుల పని కోర్టు, కోర్టు పని పోలీసులు ఎప్పుడు చేయవండి.
అవును.
తేడాలు ఉంటే ఉండొచ్చేమో కానీ వాళ్ళ వాళ్ళకు ఉంటుంది, వీళ్ళది వీళ్ళకు ఉంటుంది.
అవును, ఎవరి ఎవరి సెక్షన్ వాళ్ళు చేసుకోవాలి కదా, పరిధి వాళ్ళు.
ఎవరి పరి ఎవరి పరిధిలో వాళ్ళకు ఉంటుంది.